ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మరి ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఎంతో అత్యద్భుతంగా ఉండేటువంటి మాసము ఈ మాసము. వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఇంతకు మునుపు ఎవరైనా కోర్టు సమస్యలతో బాధపడేటువంటి వారు ఉంటే మరి వారికి కూడా ఇప్పుడు కలిసి వచ్చేటువంటి మాసము అంతా కూడా వీరికి పాజిటివ్గానే రిజల్ట్ అనేది కూడా ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా చక్కగా కలిసి వస్తుంది. అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా, ప్రధానంగా ఆర్థిక పరంగా ఎంతో కలిసి వస్తుంది. ఎంతో కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు ఏమైనా ఉండి ఉంటే వాటికి కూడా చక్కని పరిష్కారము అనేది లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ మాసము. ఆర్థికంగా చాలా బాగా కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము. శుభవార్తల మీద శుభవార్తలు వినగలుగుతారు. కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. స్థిరాస్తికి సంబంధించి కూడా చక్కని నిర్ణయము అనేది తీసుకోగలుగుతారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు ఈ మాసము మొత్తం కూడా చక్కగా పరమేశ్వరుడికి అభిషేకం చేయటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే ప్రతి శనివారం కూడా తప్పనిసరిగా శనివారం నాడు ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటం చాలా మంచిది. అలాగే నవగ్రహ స్తోత్రము చదవటము వీరికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా 108 సార్లు నవగ్రహ స్తోత్రాన్ని పఠించటము చాలా మంచిది. ఈ మాసం మాత్రం మరి ఈ రాశిలోని వారికి అందరికీ కూడా ఎంతో ప్రయోజనం చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.